నమస్కారం, బాగున్నారా? ఇండిపెండెంట్ MLAగా పోటీ చేస్తున్నాను నేను nidadavole నియోజకవర్గం నుంచి. అమ్మా, ఒక అవకాశం ఇవ్వండి నాకు. మీకోసం ఇందులో పాయింట్ రాశానండి వెనకాల, మీకు చదవడం వచ్చా? ఫస్ట్ పాయింట్ చదవండి.
కుటీర పరిశ్రమల ద్వారా ఇంట్లో ఉండే వ్యక్తి కనీసం 500 రూపాయలు సంపాదించుకునేలా చేస్తాను.
ఏమ్మా అర్థమైందా మీకు? ఒక అవకాశం ఇవ్వండి నాకు. ఇప్పుడు మీరు ఇది సాయంత్రం దాకా వెళ్తే ఎంత 50 రూపాయలు వస్తుంది?
32.
మరి అదే నన్ను MLAగా చేయండి. మీరు ఇంట్లో ఉండే కనీసం రోజుకి 500 రూపాయలు సంపాదించేలా చేస్తాను నేను కుటీర పరిశ్రమలు పెట్టి. అంటే మీరు అడగచ్చు, మీరు ఎలా చేయగలరు, మీకు ఏం తెలుసు అని. నేను నా బిజినెస్ని 1000 రూపాయలతో మొదలెట్టానమ్మా 15 సంవత్సరాల క్రితం. ఎంతండి? 1000 రూపాయలతో మొదలుపెట్టా. మొన్నే కంపెనీ అమ్మేసాను. అర్థమైందండి? చిన్న చిన్న బిజినెస్లు ఎలా చేయాలి, వాటిని మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర అన్నీ ఉంటాయి కానీ మనం మార్కెటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బుట్ట బయటకి ఎంత అమ్ముతారు? బోల్డ్ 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 డబ్బులు అమ్ముతారు దాన్ని. అవునండి. మనం జీడిపిక్కలు కొడుతున్నారు కొంతమంది, కొంతమంది బుట్టలు, కొంతమంది నవార్బద్ద అల్లుతున్నారు, కొంతమంది ఏమో వడియాలన్నీ బట్టి ప్యాక్ చేస్తున్నారు, పచ్చళ్ళు కొంతమంది చేస్తున్నారు. ఇలా రకరకాల మంది చేస్తున్నారు. కానీ ఎవరికి సరైన మార్కెటింగ్ లేదు ఏమో, సరైన అవగాహన లేదు బిజినెస్ల మీద. సో నేను MLA అయితే ముఖ్యంగా మహిళలందరికీ మీ ఇంట్లో ఉండి మీరు 500 రూపాయలు సంపాదించేలా చేస్తాను నేను. అమ్మా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, ఒక అవకాశం ఇవ్వండి నాకు. మీ అందరికీ అందుబాటులో ఉంటాను నేను. వెళ్ళొస్తాను.